Hello అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజైతే ఒక కొత్త షాప్ ఇనాగ్రేషన్ ఉంది, దానికి మనం వెళ్తూ ఉన్నాము. పదండి, మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. ప్రజెంట్ మనం వచ్చేసి రామేశ్వరి సిల్క్స్కి అయితే వచ్చేసామండి. సో ఈ షాప్ ఓపెన్ అయ్యి జస్ట్ ఒక వన్ వీక్ అవుతుంది. ఓపెనింగ్ డే రోజు నేను విజిట్ చేశాను అనమాట. సో స్టోర్లో అయితే మంచి కలెక్షన్ ఉంది. షాప్ ఎక్కడ ఉంది అనేది మీకు ఒకసారి క్లియర్గా చెప్తాను. షాప్ వచ్చేసి హబ్సిగూడలో ఉంటుందండి. వివి నగర్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో ఉంటుంది. మనకి స్పెన్సర్ సూపర్ మార్కెట్ ఉంది కదా, దాని పక్క లైన్లోనే మనకి షాప్ అయితే ఉంటుంది. మీకు Google map links, phone numbers, everything mention చేస్తాను. తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇనాగ్రేషన్ రోజు వెళ్ళాను కదా, చాలామంది పొలిటీషియన్స్ వచ్చారు ఇనాగ్రేషన్కి. అండ్ చాలా క్రౌడ్ ఉండే, అసలు వీడియో షూట్ చేసుకోవడం చాలా కష్టమైపోయింది. ఈటెల రాజేందర్ గారు వచ్చారు, ఇంకా చాలామంది పొలిటీషియన్స్ అలా వచ్చారనమాట. సో ఇంకా షాప్ అయితే ఓపెన్ అయిపోయింది. మెయిన్గా ఈ షాప్ స్పెషాలిటీ ఏంటి అంటే, మనం జనరల్గా చాలా హోల్సేల్ షాప్స్ చూస్తూ ఉంటాము, కానీ మనకు ఆ షాప్స్లో సింగిల్ శారీ తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. కానీ అవి హోల్సేల్ షాప్స్ అవ్వడం వల్ల మనం సెట్ తీసుకోవాల్సిందే, ప్లస్ మినిమం ఇంత బిల్ చేయాలి, అవన్నీ రూల్స్ ఉంటాయి. బట్ ఇక్కడ మీరు నార్మల్ డైలీ వేర్ శారీ దగ్గర నుంచి ప్యూర్ పట్టు శారీస్ వరకు మనకి హోల్సేల్లో ఏ ప్రైస్ అయితే ఉంటాయో అదే ప్రైస్కి రీటైల్లో సింగిల్ శారీ తీసుకోవచ్చు. ఈ రామేశ్వరి సిల్క్స్ మెయిన్గా నార్మల్గా షాపింగ్ చేయాలనుకునే వాళ్ళకి, అలాగే కొన్ని కొన్ని శారీస్ తెచ్చుకొని బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే సింగిల్ శారీస్ తీసుకోవచ్చు కాబట్టి కొన్ని వెరైటీస్ ఎక్కువగా తీసుకోవడానికి ఉంటుంది. అంటే వాళ్ళు అనుకున్న బడ్జెట్లో కొన్ని ఎక్కువ శారీస్ తీసుకుని రీసేల్ చేసుకోవచ్చు. ప్రైజెస్ మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి.
రామేశ్వరి సిల్క్స్కి అయితే వచ్చేసానండి. జస్ట్ ఇప్పుడే ఓపెనింగ్ అయితే అయిపోయింది. కొత్త షాప్లో కొత్త కలెక్షన్ అయితే ఉంది. లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో మా వ్యూవర్స్కి ఈరోజు ఏం కలెక్షన్ చూపిస్తున్నారు? ఏమైనా ఆఫర్స్ ఉన్నాయండి? కొత్త షాప్ ప్రైస్ తక్కువ ఉన్నాయి, రీజనబుల్ ఉన్నాయా?
ఆఫర్స్ అని ఏం లేదు మేడం, ఇది న్యూ షాప్ కదా. ప్రైజెస్ హోల్సేల్ ప్రైజ్లలో ఉంటాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి.
ఓకే
ఇది మంగళగిరి పట్టు వస్తుంది. మొత్తం శారీ అంతా టోటల్గా చెక్స్ వచ్చేసి
ఓకే,
ఈ విధంగా.
మీకు హోల్సేల్ శారీస్ రీటైల్ ప్రైజెస్లో వస్తాయండి. ఇక్కడ
ఇది మీకు పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మీకు.
బ్లౌజ్ వస్తుంది.
ఇది ఓవరాల్గా అయితే మీకు చెక్సే ఉంటుంది, పళ్ళు మాత్రం లైన్స్లో వస్తుంది.
ఓకే
మంగళగిరి అంటేనే లైన్స్ పళ్ళు ఉంటుంది. ఇది అందులోనే మీకు కొంచెం క్వాలిటీ హై రేంజ్లో అన్నట్టు ఇలా.
ఓకే, ఇది బాగుంది చూడండి, మంచి పిస్తా గ్రీన్కి పింక్ కాంబినేషన్లో వచ్చింది, బాగుంది.
ఇది కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది మీకు. మంచి మంచి గ్రీన్కి పింక్ కాంబినేషన్స్.
చాలా కస్టమర్స్ ఉన్నారండి, అసలు షూట్ చేసుకోవడమే చాలా ఇబ్బందిగా ఉంది. మీరు చూడండి, కొత్త షాప్ అయ్యేసరికి చాలా కస్టమర్స్ వచ్చారు. కొంచెం స్పేస్ క్రియేట్ చేసుకొని మీకు కూడా ప్రజెంట్ చేస్తున్నాను శారీస్ నేను.
ఇది వచ్చేసి బెనారస్ వస్తుంది, కథన్లోనే బెనారస్.
ఓకే,
ఇలా ఈ విధంగా మొత్తం ఆల్ ఓవర్ జార్జెట్ బేస్ వస్తుంది మీకు.
బాగుందండి.
ఇప్పుడు
ఓకే, ఇది షాప్లోకి ఎంటర్ అవ్వగానే డాల్కి శారీ కట్టుందండి, నాకు బాగా నచ్చింది ఈ శారీ.
మట్కా జార్జెట్ అంటారు ఇది.
ఓకే, మంచి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి, బాగుంది శారీ.
శారీ మొత్తం ఇలా లైన్స్ వచ్చేసి
ప్లస్ లైట్ వెయిట్ కూడా ఉంది. దీనికి బ్లౌజ్ ఇదిగోండి ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది. అండ్ శారీకి ఇదిగో ఇట్లా మనకి లేస్ ఇచ్చారు కూడా. ట్రెండింగ్ శారీ అనమాట ఇప్పుడు ఇది.
వచ్చేసి మోడల్స్లో కలర్స్ కూడా వస్తాయి మీకు.
ప్రజెంట్ అన్ని ట్రెండింగ్వే ఉన్నాయండి. ఒకసారి తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి.
డిఫరెంట్ డిఫరెంట్ designs వస్తాయి పట్టులో మోడల్స్ వస్తాయి ఇవన్నీ మీకు.
ఓకే, పట్టులో ఇట్లా అండి, బార్డర్లెస్ వస్తున్నాయి కదా ఇప్పుడు ఇట్లా.
కానీ లైట్ వెయిట్ పట్టు అన్నట్టు. ఇది ఇది వచ్చేసి బెంటెక్స్ బార్డర్ అంటారు.
ఓకే, ఇది కలనేత షేడ్లో వచ్చింది.
మొత్తం ఓవరాల్గా మీకు పికాక్ బూటీతో ఉంటుంది కన్నీత షేడ్లో.
మీకు కంప్లీట్గా ఒక్కొక్క శారీ ఇట్లా ఓపెన్ చేస్తూ ప్రైజెస్ చెప్పడం అంతా కుదరట్లేదు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో జస్ట్ మీకు ఓవరాల్గా ఏమేమి శారీస్ కలెక్షన్ ఉంది అనేది మాత్రమే షేర్ చేయగలుగుతున్నాను. ఇదిగోండి మనకి ఇట్లా కంచిపట్టు శారీస్ కూడా ఉన్నాయి. చాలా కలెక్షన్ ఉందండి. ఇవే కాకుండా డ్రెస్సెస్ కూడా ఉన్నాయి మనకి. ఇదిగోండి ప్యూర్ పట్టు బ్రైడల్ శారీస్ అన్నమాట.
బ్రైడల్ కలెక్షన్లో ప్యూర్ పట్టు వస్తుంది మీకు.
ప్రైజెస్ వెరీ రీజనబుల్ ఉన్నాయండి.
ఇప్పుడు చాలా పేస్టల్ కలర్స్ చాలా ట్రెండ్ ఉన్నాయి కదా, ఇందులో మీకు కలర్స్ కూడా చాలా దొరుకుతాయి, డిజైన్స్ కూడా వస్తాయి మీకు ఇందులో.
అవునవును, చాలా కలర్స్ ఉన్నాయి. ఇది టస్సరా అండి ఇది?
ఇది టస్సర్స్ వస్తాయి, సెమీ టస్సర్స్ అన్నట్టు ఇది
ఓకే, మొత్తం కస్టమర్స్ అన్ని ఎక్కడొక్కడ ఇట్లా ఓపెన్ చేసేసి వెళ్ళిపోయారు కదా.
టస్సర్స్లో వస్తుంది.
ప్రాపర్ ఒక్కొక్కటి తీసి చూపించడానికి అవ్వట్లేదు. ఏది కనిపిస్తే అదే చూపిస్తున్నాం అంతే మీకు.
ఇది మీకు చందేరిలో, ప్యూర్ చందేరిలోనే ఇలా వస్తుంది.
ఓకే,
రుద్రాక్ష బూటీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
బాగుందండి, సింపుల్గా బాగుంది. ఇట్లా చాలా వెరైటీస్. ఇదిగోండి.
ఇలా మోడల్స్ వస్తాయి మీకు, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుంది.
ఇప్పుడు మనకి బోనాలకి, వరలక్ష్మి వ్రతంకి ట్రెడిషనల్ కట్టుకోవాలి అనుకుంటే ఇట్లాంటి పట్టు శారీస్. ఇవే కాకుండా ఫ్యాన్సీ, కాటన్ అన్నీ ఉన్నాయండి. అటు సైడ్ అంతా కాటన్ సెక్షన్. మీరు అటు చూస్తే కనుక అది కంప్లీట్గా కాటన్ సెక్షన్ అనమాట. చాలా క్రౌడీగా ఉంది.
టస్సర్స్లోనే ఇలా ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి.
ఓకే, ఇప్పుడు ఈ టస్సర్వి చాలా ట్రెండింగ్ అండి. ఈ టస్సర్ శారీస్ డిజిటల్ ప్రింట్ వచ్చేసి బాగున్నాయి.
ఇది ప్యూర్ బ్రైడల్ పట్టు శారీ, ఇది కంచిలోనే
ఓకే, బాగుంది.
ప్యూర్ బ్రైడల్ వస్తుంది.
మంచి ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్లో చాలా బాగుంది. నెక్స్ట్ కౌంటర్కి వెళ్దామండి. ఇక్కడ కూడా కొన్ని మంచి మంచి శారీస్ ఉన్నాయి, చూపిస్తాను మీకు.
ఓకే, కుప్పడం పట్టు వస్తుంది.
ఇదిగోండి కుప్పడం పట్టులో మనకి పెద్ద బార్డర్లో వచ్చేసి ఇట్లా బాగుంది, డిఫరెంట్గా ఉంది చూడండి. ఇది బాగుంది చూడండి. ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్ ట్రెండింగ్ కదా, సాఫ్ట్గా ఉంది, బాగుందండి ఇది.
సెల్ఫ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది మీకు ఇందులో.
ఇది ఓకే
ప్రైస్ వచ్చేసి మీకు టూ టు త్రీ మధ్యలో ఉంటుంది.
ఓకే త్రీ థౌజండ్ బిలోలోనే వస్తుందండి ఈ శారీ మనకి. చాలా బాగుంది. ఇది లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు శారీ అండి.
లైట్ వెయిట్ ఉప్పాడ పట్టు వస్తుంది.
మంచి mustard yellow and pink colour కాంబినేషన్లో ట్రెడిషనల్గా ట్రై చేయాలి అనుకుంటే ఇదిగోండి ఇట్లాంటి శారీస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్ అన్ని. అండ్ ఇది మంచి గ్రే కలర్ కాంబినేషన్, అస్సాం పట్టు అండి ఇది.
ఇది అస్సాం పట్టు,
ఓకే, ఇది చూడండి ఇలా ఉంది.
అస్సాం పట్టు
షాప్ ఓపెన్ అయ్యాక ఎప్పుడైనా కూడా మనకి ఆఫర్స్ ఉంటాయండి. షాపింగ్ చేసుకోవాలనుకుంటే వన్ వీక్ లోపు వచ్చి షాపింగ్ చేసేసుకోండి మీరు. ఇది కూడా చూడండి గ్యాప్ బార్డర్స్లో మంచి ట్రెడిషనల్ శారీస్ అన్నీ కూడా.
ట్రెండీ కలర్స్ కొంచెమే.
ఓకే, కంప్లీట్ సెల్ఫ్ కాంబినేషన్లో ఇది. ఇంకా మనకి మంగళగిరి మంగళగిరి పట్టు.
మంగళగిరి మంగళగిరిలోనే మీకు గ్యాప్ బార్డర్ వచ్చేసి చెక్స్ ఇచ్చి బూటీ ఇస్తారు వీటికి.
ఓకే, బాగుందండి. నెక్స్ట్ కుప్పడం శారీస్ అండి, సాఫ్ట్ కుప్పడం శారీస్ అండి.
కుప్పడం వస్తుందండి. కుప్పడంలోనే
వీటిలోనే మనకి స్టిఫ్గా ఉండే ఫ్యాబ్రిక్ ఉంటుంది, సాఫ్ట్గా ఉండేది ఉంటుంది. ఇది సాఫ్ట్ కుప్పడం శారీస్, పెద్ద బార్డర్ వస్తుంది ఇలా. ఇవి మనం వరలక్ష్మి అమ్మ అమ్మవారికి కట్టినా కూడా చాలా బాగుంటాయి. పెద్ద బార్డర్ వచ్చేసి మంచి కలగా ఉంటాయి.
ఇది ప్యూర్ లెనిన్స్ వస్తాయి మనకు.
ఓకే, లెనిన్ శారీకి మనకి వర్క్ ఇచ్చారండి, థ్రెడ్ వీవింగ్ వచ్చింది, బాగుంది.
థ్రెడ్ వీవింగ్ ఉంటుంది మీకు. కొంచెం బర్డ్స్ టైప్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్తో ఈ విధంగా వస్తుంది.
అండ్ ఇది కూడా చూడండి, పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో.
ఇది మంగళగిరిలోనే ప్లెయిన్ ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది.
ఓకే, పెద్ద బార్డర్ వచ్చేసింది, సిల్వర్ జరీ వచ్చిందండి.
ఇది వచ్చేసి మనకు సెమీ గద్వాల్ వస్తుంది.
ఓకే, మీరు స్టోర్ విజిట్కి రావాలి అనుకుంటే మెట్రోకి రావచ్చు అండి. ఇక్కడ ఎన్జిఆర్ఐ మెట్రో స్టేషన్ ఉంది కదా, అక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది అనమాట మనకి స్టోర్ అనేది. మీకు నేను shop address, Google map links everything ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. మీరు ఆన్లైన్లో కూడా షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫోన్ నెంబర్స్ మెన్షన్ చేస్తున్నాను కదా, ఈ నెంబర్కి కాల్ చేసి కానీ వాట్సాప్ చేసి కానీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది బాగుందండి డిజైన్, బార్డర్ కూడా ఇట్లా డిఫరెంట్గా ఇచ్చారు, కట్ వర్క్లో వచ్చింది చూడండి బార్డర్ అనేది. ప్యూర్ అండి ఇది, ప్యూర్ టస్సర్ వచ్చి.
ప్యూర్ మిడిల్లో కూడా ఇట్లా మీకు కట్ వర్క్ స్టైల్లో ఈ విధంగా వస్తుంది మీకు పైన ఫ్లవర్లో.
ఓకే, పైన ఫ్లవర్స్లో కూడా మనకు కట్ వర్క్ ఇచ్చారండి, వెరైటీగా ఉంది.
ఇది ప్యూర్ జెరీ కోట వస్తుంది.
ఓకే, ఇది జరీ కోటలో.
జెరీ కోటాలోనే టిష్యూ షైనింగ్ ఇచ్చారు అన్నట్టు మనకు.
ఓకే,
కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసింది.
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు జిమ్మిచూ శారీస్ అన్నట్టు వస్తున్నాయి కదా, అందులోనే ఇది ఒక మోడల్ వస్తుంది మనకు.
అవును. ఓకే, ఇలా మంచి.
శారీ మొత్తం ఇలా స్ట్రైప్స్ విధంగా వచ్చేసింది.
ఓకే,
పళ్ళు వచ్చేసి టజిల్స్ ఇస్తారు మనకు.
ఇలా వచ్చింది.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు వచ్చేసి ఇలా టజిల్స్ వస్తుంది.
ఓకే ఓకే, పళ్ళు కూడా ఇట్లా డిజైన్ చేశారండి. ఇక్కడ ఒక్కొక్క శారీ తీసి చూసుకోవడం లేదండి, ఇదిగో ఇట్లా దీంట్లో నుంచి సెలెక్ట్ చేసుకోవడమే మనం.
ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ ఇలా మీకు ఈ విధంగా వస్తాయి మీకు.
ఇంకా ఇది కూడా బాగుంది, మంచి కాటన్లో.
ఇది డోలా వస్తుంది చూడండి, ప్యూర్ డోలాలో వస్తుంది మీకు.
ఓకే, డోలా సిల్క్ శారీస్ అన్నమాట ఇవి.
అందులోనే ఇలా మోడల్స్ వస్తాయి మీకు డోలాలోనే మోడల్స్.
ఓకే, మనకి ఇక్కడ ఈ షాప్లో ఏ రేంజ్ నుంచి శారీస్ స్టార్ట్ అవుతాయండి? ఎంత బడ్జెట్ నుంచి ఉన్నాయి?
ఇక్కడ మనకు డైలీ వేర్ నుంచి ఉంటాయండి, టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ నుంచి ఉంటాయి మీకు.
డైలీ వేర్ నుంచి పట్టు వరకు. ఓకే,
ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి పట్టు.
ప్యూర్ పట్టు కూడా మనకు దొరుకుతాయండి.
ప్యూర్ పట్టులో ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి.
ఓకే, ఇది బాగుందండి. మామూలుగా మనం షూట్కి వచ్చినప్పుడు ఎప్పుడైనా కూడా కొన్ని శారీస్ సెలెక్టెడ్ ఇట్లా పక్కన పెట్టుకొని అవే చూపిస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ ఇన్ని శారీస్ కనిపించేసరికి నాకు నేను షూట్ మర్చిపోతున్నాను అనమాట. ఈ శారీ చూడగానే నాకు నచ్చేస్తుంది, ఆ శారీ చూడగానే నచ్చేస్తుంది. టేబుల్ పైన ఉన్న శారీస్ చాలా నచ్చుతున్నాయి. అందులో ఇది చూడండి ఎంత బాగుందో, వీవింగ్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది అసలు. బాగుందండి ఈ శారీ, డ్యూయల్ షేడ్లో వచ్చి. దీంట్లోనే ఇగో ట్రెండింగ్లో ఉన్నాయి కదా చాలా కలర్స్ డిజైన్స్. వెళ్దామండి.
ఇక్కడ వచ్చేసి ఇది ధర్మవరం పట్టు వస్తుంది.
ఓకే,
అలా ధర్మవరం పట్టు వస్తుంది. ఇందులోనే మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా కాంబినేషన్స్.
బాగుందండి.
ఇలా మనకు
చాలా పెద్దగా ఉందండి స్టోర్ కూడా మనకి పెళ్ళిళ్ళ సీజన్కి.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, కొన్ని ఆఫ్ వైట్ అట్లా కాంబినేషన్స్లో కూడా ఇవి బాగుంటాయి.
ఓకే, ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో పట్టు అన్నమాట ఇవన్నీ కూడా.
ఎల్లో పింక్ ఇలా మోడల్స్ ఇట్లా వస్తాయి మీకు.
Okay, yellow and red.
ఇలా ఇవి టిష్యూ బేస్లో ఇప్పుడు ట్రెండీగా ఉన్నాయి కలర్స్, పేస్టల్ కలర్స్.
ఓకే, పట్టులోనే టిష్యూ బేస్డ్ అండి ఇవి.
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుంది మనకి.
ఓకే
కాస్ట్ రీజనబుల్లో అన్నట్టు ఇది.
ఓకే, కొంచెం లో బడ్జెట్లో కావాలి అనుకుంటే ఇట్లా చూసుకోవచ్చు.
లో బడ్జెట్ కావాలంటే ఇలా వస్తాయి మీకు.
ఫ్యాన్సీవి కూడా ఈ కౌంటర్ చూసుకుంటే చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇలా ఫ్యాన్సీలో ఉంటే మీకు ఈ విధంగా
ఓకే,
సిల్క్ కోట.
అట్లా వస్తాయి. ఇవన్నీ లో బడ్జెట్ శారీసే అండి మనం చూసేవి. ఇవి కూడా చూడండి, మంచి మంచి బ్రైట్ కలర్స్, మంచి డిజైన్స్,
ఇది వచ్చేసి మీకు మనకి ఇది లెనిన్ బేస్ వచ్చేసి మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చి సిట్విన్స్ వస్తాయి.
సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
బార్డర్ వచ్చేసి పోచంపల్లి డిజైన్ వస్తుంది.
ఓకే,
మీకు ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ కూడా దొరుకుతాయి అన్నట్టు ఇందులో మీకు.
మనకి వర్క్లో కావాలి అనుకుంటే కూడా ఇట్లా వర్క్ శారీస్ కూడా ఉన్నాయి ట్రెండీగా.
ఇప్పుడు ఇందాక జిమిషు టిష్యూ మోడల్లో వస్తున్నాయి కదా, ఆ విధంగా సిట్విన్స్ వచ్చేసి.
అవును, జిమ్మిచో శారీస్. ఓకే, ఈ టేబుల్ చూడండి, ఇవన్నీ వెరైటీసే.
ఇక్కడ వచ్చేసి మీకు ఒకే కలర్లో ఉండి ఈ విధంగా కూడా కోటా స్టైల్లో ఈ విధంగా వస్తాయి.
ఓకే, బల్క్లో కావాలి అన్న సప్లై చేస్తారా అండి? ఒక హండ్రెడ్ పీసెస్, టెన్ పీసెస్ అట్లా కావాలన్నా కూడా సప్లై చేస్తారు.
అట్లా చేస్తామండి, అలా కూడా ఉంటుంది.
ఓకే
అదే మీకు దాని గురించే ఇవన్నీ మీకు యూనిఫామ్ కలర్స్ అన్నట్టు.
ఓకే,
ఇది కూడా ట్రెండ్ మోడల్ ఇప్పుడు
ఇదిగోండి. ఓకే, మంచి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో బాగుంది ఈ శారీ కూడా.
మీకు. ఇందులో మీకు యూనిఫామ్ కలర్స్ కావాలన్నా దొరుకుతాయి.
ఓకే, ఇవన్నీ యూనిఫామ్ శారీస్ అన్నమాట.
ఎల్లో, గ్రీన్స్ అలా మీకు కాంబినేషన్స్ దొరుకుతాయి మీకు. టస్సర్ టైప్ వస్తుంది అన్నట్టు,
ఓకే, సెమీ టస్సర్ శారీస్ అండి ఇవి.
సెమీ టస్సర్ శారీస్. ఇందులో ఇవన్నీ మోడల్స్ ఇట్లా వస్తాయి మీకు ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా.
ఓకే, బాగున్నాయండి అన్ని.
ఇలా ఇది కోటా వస్తుంది, కోటాలోనే థ్రెడ్ వీవింగ్,
కంప్లీట్గా దీనిపైన అంతా థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
థ్రెడ్ వీవింగ్
ఇదిగోండి, ఇక్కడ కూడా చూడండి ఈ శారీ బాగుంది.
మట్కా బెనారస్ వస్తుంది.
మట్కా బెనారస్, మట్కా బెనారస్ శారీస్ అండి ఇవి. దీంట్లో ఇదిగో కలర్స్ చూడండి, ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇట్లా శారీస్ ఇంకా ఇవి కూడా అమ్మవారికి పెట్టడానికి బాగుంటాయండి.
ఇలా మనకు అమ్మవారు ఇప్పుడు అమ్మవారి సీజన్లో ఒకే కలర్లో ఇలా.
సో బోనాలకి అమ్మవారికి పెడతా ఉంటారు కదా, అట్లా పెట్టే శారీస్ ఇవి.
ఇవన్నీ ఫ్యాన్సీ.
ఓకే, అన్నీ ఫ్యాన్సీ శారీస్. సో ఇట్లా స్టోర్ మనం ఇక్కడ నుంచి చూసుకుంటే అదిగో అక్కడ వరకు ఉందండి, చాలా పెద్ద స్టోర్. ఒక్కసారి తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి.
ఇప్పుడు ఇది స్కాలప్ బార్డర్ అని ట్రెండీగా నడుస్తుంది.
అవునవును, ఓకే.
మీనాకరి బూటీ వచ్చేసి స్కాలప్ బార్డర్ వస్తుంది.
సో చూసారు కదా అండి రామేశ్వరి సిల్క్స్లో ఉన్నటువంటి శారీస్. కొన్ని ఓవరాల్గా చూపించాం, క్లియర్గా చూపించడానికి అవ్వలేదు, క్రౌడ్ అలా ఉంది కాబట్టి. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. మంచి మంచి శారీస్ ఉన్నాయి, లో బడ్జెట్లో ఉన్నాయి. Shop address, Google Map links everything mention చేస్తాను. ఇది మరి ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.